ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు షాక్ న్యూస్, DA లేనట్లే అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. వాస్తవానికి ఇది నేను మన ఛానల్లో ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నా, DA ఈసారికి ఉండదు, నీ దీపావళికి ఏ DA ఉండదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే క్లియర్గా మనకు లాస్ట్ DA ఇచ్చినప్పుడు ఒకేసారి 2 DAలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక DA ప్రస్తుతానికి ఇప్పుడు ఇస్తున్నాం, మరొక DA 6 నెలల తర్వాత అని చెప్పేసి ఉత్తర్వుల్లో కూడా రావడం జరిగింది. ఉత్తర్వుల్లో కూడా అదే అంటే 6 months, after 6 months అంటే నాకు తెలిసి అది డిసెంబర్ లేదా జనవరి ఇస్తే డిసెంబర్లో అని ఇవ్వచ్చు, లేదా జనవరిలో ఇవ్వచ్చు. మ్యాక్సిమం అయితే డిసెంబర్లో ఇవ్వరు కాబట్టి జనవరిలో ఇస్తారు, చూడాలి. అయితే ఈ దీపావళికి DA news అయితే ఏముండదని చెప్పేసి మన ఛానల్లో ముందే చెప్పడం జరిగింది. కాకపోతే PRC నివేదికను బహిర్గతం చేస్తారు కావచ్చు అనుకున్నాం, అది కూడా ఇంతవరకు జరగలేదు. కానీ ప్రయత్నం చేసేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరూ గట్టిగా ప్రయత్నం చేసి ఆ PRC నివేదికను కూడా PRC నివేదిక బయటికి తెప్పించుకున్నట్లయితే దానిపై ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, పెన్షనర్స్ వీళ్ళందరూ ఒకసారి దాన్ని స్టడీ చేసి మనకు ఏవైతే ఇబ్బందికరమైన అంశాలు ఉంటే దాన్ని ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే ఒక మంచి ఫిట్మెంట్ను అమలు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకోవచ్చు. కాబట్టి కొత్త సంవత్సరం లోపు అంటే 2026 సంవత్సరం లోపు EHS ఒకటి, PRC ఒకటి క్లియర్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు.